మనసు మన జీవితాన్ని నడిపించే కనపడని శక్తి ఏదైనా ఉంది అంటే అది మనసే. మనిషిని నడిపించేది శరీరం కాదు, డబ్బు కాదు, పరిస్థితులు కూడా కాదు. మనసే మన జీవితాన్ని నడిపిస్తుంది. మనసు బలంగా ఉంటే మనిషి ఏదైనా చేయగలడు. మనసు బలహీనంగా ఉంటే అన్నీ ఉన్నా శూన్యంగా అనిపిస్తుంది. అసలు మనసు అంటే ఏమిటి? మనసు అంటే కేవలం ఆలోచనలు కాదు. మనసు అంటే కేవలం భావాలు కాదు. మనసు అంటే భయం కాదు. మనసు అంటే ఆశ కాదు. మనసు అంటే బాధ కాదు. మనసు అంటే ధైర్యం. మనసు ఒక అద్దం లాంటిది. మన ఆలోచనల్ని మనకే చూపిస్తుంది. మనసు శాంతంగా ఉంటే ప్రపంచం శాంతంగా కనిపిస్తుంది. మనసు కలవరంగా ఉంటే ప్రపంచం కూడా కలవరంగానే కనిపిస్తుంది. మనసు మనకు శత్రువా లేక మిత్రుడా? మనసు మనకు శత్రువు కాదు. మనసు మన మిత్రుడే. కానీ మనం వినకూడని పనులు, మాటలు వింటాం. మనం నమ్మకూడని భయాలు నమ్ముతాం. మనం చేయగలిగిన పనిని కూడా చేయలేమని అనుకుంటాం. అప్పుడు మనసు మనల్ని వెనక్కి లాగుతుంది. నిజానికి తప్పు మనసులో కాదు, మన మనసుని నడిపించలేకపోవటంలోనే ఉంది. అదేనండి, మన మనసుని మనం సరైన రీతిలో ఉపయోగించుకోలేకపోవటం వల్లే ఈ నష్టాలు, అనర్థాలు అనేవి జరుగుతాయి. మనసు ఎందుకు అలసిపోతుంది? మనసు అలసిపోవడానికి గల కారణాలు: నువ్వు ఎక్కువగా ఆలోచించటం, గతాన్ని మర్చిపోలేక పోవటం, భవిష్యత్తు గురించి భయాలు ఎక్కువగా ఉండటం, నీ జీవితాన్ని ఇతరులతో పోల్చుకోవటం, మనల్ని మనం తక్కువగా భావించటం. మనసు కూడా శరీరం లాంటిదే, అలసిపోతుంది. దానికి విశ్రాంతి కావాలి, దానికి ఆశ కావాలి, దానికి ధైర్యం కూడా కావాలి. మనసును బలంగా ఎలా చేసుకోవాలి? మన మనసును మనం బలంగా చేయడానికి పెద్ద మార్గాలు అవసరం లేదు. చిన్న విషయాలే చాలు. నువ్వు చేయగలిగిన దానిపై దృష్టి పెట్టు. నీలో ఉన్న మంచిని గుర్తించు. నిన్నటి తప్పుల్ని పాఠాలుగా మార్చు. ప్రతిరోజు నీ మనసుతో నిజాయితీగా మాట్లాడు. నేను చేయగలను అని నీకు నువ్వే చెప్పుకో. మనసు నమ్మితే మనిషి గెలుస్తాడు. మనసు మాట వినకపోతే? కొన్ని రోజులు మనసు మాట వినదు. అప్పుడు మనల్ని మనమే ప్రశ్నించాలి. నేను నిజంగా ఓడిపోయానా, లేక ప్రయత్నం ఆపేశానా? నేను భయపడుతున్నానా, లేక అలసిపోతున్నానా? మనసును శిక్షించవద్దు. మనసును అర్థం చేసుకో. మనసుకు కావాల్సింది ప్రేమ, ఓపిక, ధైర్యం.
ఈ ప్రపంచంలో నీకు అత్యంత దగ్గరైంది నీ మనసే. నీకు అత్యంత బలమైన ఆయుధం నీ మనసే. నీకు అత్యంత ప్రమాదకరమైన శత్రువు కూడా నీ మనసే. మనసును నడిపించగలిగేది జీవితాన్ని కూడా నడిపించగలవు. నీ మనసును నువ్వు నడిపిస్తే నీ జీవితాన్ని నువ్వు హాయిగా నడిపించగలవు. మనసును ఎప్పుడు ఓడనివ్వకు. మనసుతో కలిసి ముందుకు నడువు.